జగన్మోహన్ రెడ్డి అనే నేను చొక్క మడేసి దోచుకో పంచుకో తినుకో అవినీతి పరిపాలన చేయడమే ప్రభుత్వం దేయమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కట్టను తెంచుకొని విలయము విజృంభించునని ధర్మ మూలమే మరచిన జగతిని యుగాంత మెదురై ముంచునని సత్యవ్రతునకు సాక్షాత్కరించి सृष्टि రక్షణకు చేయూతనిచ్చి నావగ ద్రోవను చూపిన మత్స్యం కాలగతిని సవరించిన సాక్ష్యం ఖచ్చితంగా సిపిఎస్ ను రద్దు చేస్తాం బాలప్రభుత్వంలో పూర్తిగా మధ్యని నిషేధిస్తాం సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పిన వారం రోజుల ఆమిట్ల కన ముఖ్యమంత్రి ఎవట్లగా ఇళ్ల సందల్లో పెట్టి లైసెన్సులు ఇచ్చి చాలా ఇబ్బంది పెడతారు జనమౌరికి విజయవాడలో క్యాపిటల్ సిటీని పెడడం మనస్ఫూర్తిగా మేము ఈ రాష్ట్ర ప్రజల కోసం భవిష్యత్తు కోసం మా ముప్పై మూడు వేల ఎకరాలు త్యాగం చేశామండి చేయదలచిన మహత్కార్యము జాలని భారమైతే ఇక్కడ రాజధాని అనే గుహా చిత్రం సాధ్యమవుతుందా అంద గోరిన దందలేని నిరాశలు అణగారిపో కొట్టేనూర్పు రూటమిని ఓడించే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ప్రజలకు మేలు చేయాలనే ఆకాంక్షతో ఎల్లప్పుడూ పరితపించే వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అందుకే తెలుగు ప్రజల్ని పట్టి పీడిస్తున్న వైకాపా దుష్ట శక్తులను వేటాడేందుకు ఈ జనసేనాని కదిలింది ఇసుక భరత వల్ల

మదంతో లిసి కొట్టుకుంటున్న వైసీపీ మహిషానికి నీ క్రిమినల్ ఎంపైర్ నిల మట్టం చేసి జగన్మోహన్ రెడ్డిని రోడ్డు మీదకి తీసుకొస్తా నువ్వు బలిసి కొట్టుకుంటున్నాను డబ్బులు ఎక్కువైల నియతి అనివార్య నియతి జగన్ గుర్తుపెట్టుకో ఇది సనాతన ధర్మంతో నడుస్తున్న దేశం కర్మభూమి తుచ్చమైన రాజకీయాలు చేస్తే పొగలు నిరగొట్టి వ్యూహాలు వేస్తాం కింద కూర్చోబెట్టి తొత్తులు పెట్టుకుంటాం వచ్చే ఎన్నికల్లో నెత్తి మీద కాలేసి ంత విశ్వం ఆ బ్రహ్మాండపు సూక్ష్మ స్వరూపం ఈ మానుష రూపం కుబ్జాకృతిగా బుద్ధిని భ్రమింపజేసే అల్ప ప్రమాణం ముజ్జగాలను మూడడుగులతో కొలిచే త్రైవిక్రమ విస్తరణం జరుగుతున్నది జగన్నాథ

భీ పరశురాముడైడై ధర్మాగ్రహ విగ్రహు నిలచియ క్షత్రియ తత్వే వాగగురు మహిళ మహిమగా కలిమగ ప్రాప్తిగా సిద్ధులు విధన్ కనబడ్డగా స్వస్వరూపమే విశ్వరూపము నీ క్రిమినల్ ఎంపైర్ నీ